పార్టీ ముఖ్య నాయకుడైనటువంటి రాంబాబు గారు ఎప్పటికప్పుడు పార్టీ తాలూకు స్టాండ్ని ఏ రోజుకు ఆ రోజు వినిపిస్తూ ఉంటే చూసి ఓర్వలేక ఏదో రకంగా కేసు పెట్టాలి, ఏదో రకంగా వారిని ఇబ్బంది పెట్టాలి, ఏదో రోజు ఆయన్ని హత్య చేయాలనేటువంటి ఒక కార్యాచరణ మీరు తీసుకున్నారు. అందులో భాగంగానే ఈరోజు జరిగినటువంటి దాడి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈ తెలుగుదేశం పార్టీకి ఇదేం కొత్త కాదు. ఎప్పుడు ఉమ్మడి రాష్ట్రం నుంచి ఈ రోజు వరకు వారి పార్టీ స్థాపించినటువంటి రోజు నుంచి ఎవరు ఈ పార్టీ మీద మాట్లాడినా, ఎవరు ఈ పార్టీ మీద గలమెత్తినా వారిని హత్య చేసేటువంటి కార్యక్రమం వీరికి ఏం కొత్త కాదు. ఆ రోజు 1988లో ఆ రోజు ప్రతిపక్షంగా వంగవీటి మోహనరంగ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఆ రోజు విజయవాడ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీని, రాష్ట్రంలో ఆ రోజు తెలుగుదేశం పార్టీని ఎదురిచ్చేటువంటి కార్యక్రమం చేస్తే, పేద ప్రజల కోసం ఆ రోజు దీక్ష చేస్తే ఆ దీక్షలో వారిని హత్య చేసినటువంటి ఘటన నేటికి కూడా ఈ రాష్ట్ర ప్రజలు మర్చిపోలేరు. 2015 సంవత్సరంలో, 2014లో వారు అధికారంలోకి వచ్చినప్పుడు వారు ఇచ్చినటువంటి హామీలను నిలదీస్తూ కరెక్ట్గా 10 సంవత్సరాలు అయింది. 2016 జనవరి 31వ తారీఖున ఇదే ముద్రగడ పద్మనాభం గారు తుని సంఘటన జరిగి నేటికి 10 సంవత్సరాలు. ఆ రోజు ప్రభుత్వాన్ని నిలదీసి ఓ ప్రజల్లో ఒక ఉద్యమాన్ని తీసుకుని వస్తే తర్వాత వారిని హత్య చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. ఏ రకంగా రాజమండ్రి హాస్పిటల్లో పెట్టి ఎవరిని కలనివ్వకుండా వారి భార్య పిల్లల్ని నోటికొచ్చినటువంటి బూతులు తిట్టి పోలీసులతో తన్నించి చివరికి ముద్రగడ పద్మనాభం గారిని చంపాలన్నటువంటి ప్రయత్నం చేశారు. తిరిగి అధికారాన్ని కోల్పోయారు. మళ్ళీ మొన్న 2024లో అధికారంలోకి వచ్చారు. మళ్ళీ ఈరోజు Ambati Rambabu గారిని మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారని, ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని నిలదీస్తూ ఉన్నారని, మీరు అమలు చేస్తున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రశ్నిస్తున్నారని మీరు వారి మీద దాడి చేసి వారిని చంపాలనేటువంటి ప్రయత్నం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నా. కల్తీ నెయ్యి అన్నారు, అందులో జంతు కొవ్వు కలిసిందన్నారు, పంది కొవ్వు కలిసిందన్నారు, లేనిపోయినటువంటి తప్పుడు ప్రచారాలు చేశారు. దాన్ని నిలదీస్తే మీరు హత్యలు చేయడానికి కూడా వెనకాడినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. లేనిపోయినటువంటి తప్పుడు ప్రచారాలు చేసి వాటి మీద ఫ్లెక్స్లు వేసి రాష్ట్రంలో అనేక ప్రధాన కూడల్లో మీరు పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి మీరు చేసినటువంటి పాపాన్ని మళ్ళీ కప్పుపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారా? మీరు చేసినటువంటి పాపం మీరు ఎన్ని జన్మలెత్తినా సరే ఆ పాపానికి ప్రాయశ్చిత్తం ఉండదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. అంత పెద్ద పాపం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ తిరుపతి లడ్డు మీద, ఆ తిరుపతి మహాప్రసాదం మీద, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మీద చేసినటువంటి మీ రాజకీయ కుట్ర, మీరు చేసినటువంటి పాపాన్ని మీకు ఎన్ని జన్మలెత్తినా సరే ఆ దానికి ప్రాయశ్చిత్తం ఉండదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. పైపెచ్చి ఇలా దాడులు చేసి హత్యలు చేయాలని పాపం చిన్న పిల్లలు, వారి భార్య, వారి కూతురు, వారి మనవలు అందరినీ తీసుకొని వెళ్ళి పాపం ఎక్కడో దాచిపెట్టేటువంటి ప్రయత్నం చేసుకున్నారు, కాపాడుకునేటువంటి ప్రయత్నం చేసుకున్నారు. ఇంటి లోపలికి దూరారు, లాఠీచార్జ్ చేసి వాళ్ళని బయటికి పంపించాల్సినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పోలీసులు చేయాల్సినటువంటి కార్యక్రమం మానేసి వాళ్ళని బతిమాలుతూ ఉన్నారు. మీరు కూడా వాళ్ళతో కలిసి దాడి చేయాల్సింది, మీ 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 డ్యూటీ మీరు మానేశారు. మీరు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి బందోబస్తుగా వచ్చారా? లేదా ఈ హత్య జరుగుతూ ఉంటే ఆ హత్య చేస్తున్నటువంటి దాన్ని చూసి మీరు వారికి సహకరించడానికి వచ్చారా? ఇంతటి జంగిల్ రాజుని, ఇంతటి జంగిల్ రాజ్యాన్ని బహుశా ఈ రోజు ఉన్నటువంటి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మనం చూడం. చెప్పండి పవన్ కల్యాణ్ గారు, దీని మీద దీని సమాధానం చెప్పండి, మీ స్టాండ్ ఏంటో తెలియజేయండి. మీరు చేసినటువంటి, మీరు చట్టాల గురించి, న్యాయాల గురించి, లా అండ్ ఆర్డర్ గురించి, శాంతి భద్రతల గురించి పెద్ద పెద్ద ప్రసంగాలు ఇస్తారు కదా. ఈరోజు జరిగినటువంటి దాడి మీద మీ తాలూకా స్టాండ్ ఏంటో తెలియజేయండి, మీ పార్టీ స్టాండ్ ఏంటో తెలియజేయండి, మీ పాత్ర ఏంటి, మీరు ఏ స్టాండ్ తీసుకోబోతా ఉన్నారు. అనేక సందర్భాల్లో రాంబాబు గారు ఉదయం కార్యక్రమం చూసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటే ఆయన్ని ప్రేరేపించేటువంటి కార్యక్రమం చేశారు, ఆయన రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేశారు, ఆయన్ని ఇబ్బంది పెట్టాలి, ఉదయం ఆయన అంతమొందించాలనేటువంటి ప్రయత్నం చేశారు, కుదరలేదు. చివరికి ఇంటి మీదకి వచ్చి అసలు ఆ గుంటూరు లాంటి పట్టణంలో, పోనీ అదేమో ఏ పల్లెటూరో ఏ అడవిలోనో లేరే, గుంటూరు సిటీలో, గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లో ముఖ్యమంత్రి కార్యాలయానికి, ఇప్పుడు వారు నడుపుతున్నటువంటి వారి రాజధానికి కూతవేటు దూరంలో, డీజీపీ కార్యాలయానికి అత్యంత సమీపంలో అక్కడ ఎస్పీలు అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకి అత్యంత సమీపాన ఈ రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు దాడి చేస్తూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తే, అంటే ఒక రాష్ట్రంలో ఒక ఉన్నతమైనటువంటి పదవిలో మాజీ మంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద, ఒక వ్యక్తి ఆ ఇంటి మీద ఈ రకంగా దాడి చేసి వారిని హత్య చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఇంకా సామాన్యుల తాలూకు పరిస్థితి ఏంటి, శాంతి భద్రతల తాలూకు పరిస్థితి ఏంటి? మరొకసారి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నా, ప్రతి దానికి కర్మ అనేటువంటిది ఉంటుంది. ఆ కర్మ అనేటువంటిది తిరిగి మన దగ్గరికి వస్తే ఏ రకంగా ఉంటుందో రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రుచి చూపిస్తాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నా. ఎద్దెప్పుడు ఒకవైపు పడుకోదు, రాత్రి అయినంత మాత్రాన పగలు రాకుండా మానదు. అస్తమించినటువంటి సూర్యుడు మళ్ళీ సూర్యోదయం అవ్వకుండా మానడు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీని మీద ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారో, ఏ రకంగా ప్రభుత్వం సమర్థించుకుంటుందో, ఏ రకంగా ప్రభుత్వం వివరిస్తుందో ప్రజలకి, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఏం చెప్తారో, మీరు చేసినటువంటి పాపాలు ఏ రకంగా దానికి మీరు సమాధానాలు ఇస్తారో అందరం కూడా ఎదురు చూస్తుంటాం. దీన్ని మాత్రం ఇక్కడితో విడిచిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. ఒకప్పుడు వంగవీటి మోహనరంగ, గతంలో ముద్రగడ పద్మనాభం గారు, ఈరోజు అంబటి రాంబాబు గారు. అంబటి రాంబాబు గారు అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునాదుల నుంచి ఈ పార్టీ కోసం నిలబడినటువంటి వ్యక్తి. కేవలం ఆయన కంఠంతో ఏ రోజు కూడా తప్పుడు మాటలు మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. ఆయన మాటల్లో వ్యంగ్యం ఉంటుంది తప్ప ఆయన మాటల్లో ఏ రోజు కూడా తప్పుడు పదాలు వాడినటువంటి పరిస్థితి ఏ రోజు ఏ సందర్భంలో కూడా లేదు. కేవలం నిలదీసేటువంటి ధోరణి, ప్రశ్నించేటువంటి ధోరణి, ఇదంతా ఎందుకు చేశారనంటే మొన్న సంక్రాంతి రోజున, భోగి రోజున ఈ ప్రభుత్వం మీద ఒక గొప్ప పాటతో, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చేటువంటి ఒక పాటతో వారు ప్రజలందరినీ కూడా వారి తాలూకా ఉద్దేశాన్ని, ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను తెలియజేసేటువంటి ప్రయత్నం చేసి మొన్న సంక్రాంతి పెద్ద ఎత్తున ప్రజల్లో ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ప్రజల్లో ఏ రకమైనటువంటి కష్టాలు ఉన్నాయి, ప్రజల్లో ఏ రకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలనని తెలియజేస్తూ వారు ఒక పాటను విడుదల చేశారు. దాని మీద కోపం కనబడతా ఉంది ప్రభుత్వానికి.
ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాడు అనేటువంటి కోపం కనబడతా ఉంది. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు అనేటువంటి కోపం కనబడతా ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రశ్నిస్తున్నాడు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పట్టించుకోవట్లేదు అనేటువంటి ఒక ధోరణి ఈ ప్రభుత్వ పెద్దల్లో కనబడుతుంది. వీటన్నిటినీ కూడా అంటే ప్రశ్నించేటువంటి ప్రతి కంఠాన్ని కోయాలనేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీని ప్రతి దానికి ఒక ముగింపు అనేటువంటిది ఉంటుంది. ముగింపు వచ్చినటువంటి రోజున ఎంతోమంది నియంత్రణలు చూసాం ప్రపంచంలో. ఒక సద్దాం హుస్సేన్, ఒక గడాఫీ, ఒక హిట్లర్, రేపు అదే గతి చంద్రబాబు కూడా పడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ, Ambati Rambabu గారి మీద జరిగినటువంటి దాడిని, వారి కుటుంబం మీద జరిగినటువంటి దాడిని, వారి మీద చేసినటువంటి హత్యా ప్రయత్నాన్ని, వారి కుటుంబ సభ్యుల మీద చేసినటువంటి హత్యా ప్రయత్నాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ, మీరు చేసినటువంటి తప్పులకి తప్పకుండా రేపు ప్రజలు బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తూ ఉంది. Thank you.